తమిళనాడులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ తీరుపై సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఈడీ అన్ని హద్దులు దాటుతోందని మండిపడింది. ఆర్థిక అవకతవకల ఆరోపణలపై తమిళనాడు మార్కెటింగ్ కార్పొరేషన్ టాస్మాక్పై ఇటీవల ఈడీ వరుస సోదాలు చేపట్టింది. టాస్మాక్ అధికారుల ఇళ్లలోనూ తనిఖీలు చేపట్టింది. ఈ సోదాలపై తమిళనాడు ప్రభుత్వం హైకోర్టును ఆశ్రయించింది. ప్రభుత్వం అనుమతి లేకుండా ఈడీ సోదాలు జరుపుతుందని, విచారణ పేరిట అధికారులను ఇబ్బందులకు గురి చేస్తుందని ఆరోపించింది. ఈ పిటిషన్ను హైకోర్టు కొట్టివేస్తూ ఈడీ దర్యాప్తుకు అంగీకరించింది. హైకోర్టు తీర్పును తమిళనాడు ప్రభుత్వం, టాస్మాక్ సుప్రీంకోర్టులో సవాల్ చేశాయి. తాజాగా విచారణ జరిపిన అత్యున్నత న్యాయస్థానం ఈడీ తీరును తప్పుపట్టింది. సోదాల పేరుతో హద్దులు దాటుతున్నారని ఆగ్రహించింది. టాస్మాక్పై ఈడీ విచారణ నిలిపివేసింది. ఈ పిటిషన్పై సమాధానం ఇవ్వాలంటూ ఈడీకి నోటీసులు జారీ చేసింది. సుప్రీంకోర్టు ఉత్తర్వులపై డీఎంకే పార్టీ హర్షం వ్యక్తం చేసింది. తమ ప్రభుత్వ ప్రతిష్టను దెబ్బతీసేందుకు బీజేపీ చేస్తున్న కుట్రలకు ఇది చంపపెట్టు లాంటిదని విమర్శించింది.